ఓం శ్రీ కృష్ణ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు భగవత్గీత సాంఖ్యయోగం రెండవ అధ్యాయమందలి రెండవ శ్లోకము. ఎప్పుడైతే అర్జునుడు నేనింకా యుద్ధము చెయ్యను అని తన ధనుర్బాణములు విడిచి తన రథముపై కూర్చుండిపోతాడో భగవంతుడు అంటూ ఉన్నాడు, అర్జునుని ఒకింత మందలించుచు ఈ విషమ స్థలమునందు అనగా యుద్ధ భూమినందు యుద్ధ ప్రారంభ సమయమున మహావీరుడవైన నీకు భయపడుట, శోకించుట, మోహము అనిడి ఈ ఆశ్చర్యకరమైన పరిస్థితి ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠ పురుషులకు, నీలాంటి వీరులకు తగిన పని కాదు. ఇది నీకు స్వర్గాన్ని ఇవ్వదు, కీర్తిని కలిగించదు, ధర్మార్థ భోగ కామములు కూడా లభింపవు. బుద్ధిమంతుడివై ఉండియు నీకు ఈ మోహము ఎట్లు కలిగినది అని భగవానుడు ఆశ్చర్యముతో ప్రశ్నించెను. ఇది ఈ శ్లోకము యొక్క భావ విశిష్టత. శ్లోకమేంటో దాని తాత్పర్యమేంటో తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఈ శ్లోకం యొక్క సంపూర్ణ అర్థం ఏంటంటే, అర్జున, విషమే అంటే ఈ యుద్ధ భూమినందు ఈ సమయమున, ఇదం కస్మలం ఇట్టి మోహము, కుతస్త్వా త్వా కుతః అనగా నీకు ఎట్లు, సముపస్థితం కలిగినది, దాపురించినది, అనార్యజుష్టమస్వర్గ్యం, అనార్యజుష్టం అస్వర్గ్యం అనగా అనార్యజుష్టం శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు, మరియు అస్వర్గ్యం స్వర్గమును కూడా ఇచ్చినది కాదు. అకీర్తికరమర్జున, అకీర్తికరం కీర్తిని కూడా ఇవ్వదు అర్జున అని భగవానుడు అంటూ ఉన్నాడు. తాత్పర్యం: ఓ అర్జున, తగని సమయములో ఈ యుద్ధభూమినందు యుద్ధ ప్రారంభ సమయములో ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు, స్వర్గమును ఇచ్చినది కాదు, కీర్తిని కలిగించినది కాదు అని తాత్పర్యం. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఇది ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత, అర్థము, తాత్పర్యం. జై శ్రీకృష్ణ. ఓం.